మకర రాశి వారి స్వభావములు. ఈ రాశి వారు నిర్మలమైన మనసు కలవారు. కపటం లేక జీవించెదరు. వీరు యథార్థవాదులు. వీరి శక్తి సామర్థ్యములు వలన వృద్ధిలోకి రాగలరు. ధనము కంటే ఆత్మగౌరవమునకు ఎక్కువ విలువనిచ్చెదరు. బాల్యంలో విద్యకు ఆటంకములు, ఆరోగ్యము కూడా దెబ్బతినును. వీరు ఇంటిలో తమకు తగిన గౌరవస్థానము ఇవ్వవలెనని భావనతో ఉండేదరు. అది జరగనిచో కోపంతో ఉండెదరు. కుటుంబ సభ్యులతో తగవులాడుచుండెదరు. ఎక్కువ శ్రమించెదరు. తలచిన పని పూర్తి అగువరకు విశ్రమించరు. వీరు బాగా కష్టపడి పనిచేస్తారు. బాగా ఆలోచించిగాని ఏ పని తలపెట్టరు. ఒక నిశ్చయానికి వచ్చిన తర్వాత ఆ పనిని సాధించే వరకు విడిచిపెట్టరు. ఎంతో ఓర్పు, నిదానం కలిగి ఉంటారు. వీరికి ధనము, అధికారము, కీర్తి ప్రతిష్టల మీద ఆకాంక్ష ఎక్కువ. వీరిని మోసగించుట కష్టము. తొందరగా ఎవరితోనూ స్నేహం చేయరు. వీరు ఎంతో నమ్మకస్తులు. వీరికి కష్టపడకుండా ఏవీ లభించవు. ప్రతిదీ చాలా కష్టపడి గెలుచుకుంటారు. తమకు జరిగే అవమానాలను, అపజయాలను ఎంతో ఓర్పుతో భరిస్తారు. క్రమశిక్షణ చాలా ఎక్కువ. ఒకరు తమని విమర్శిస్తే తొందరగా కోపం తెచ్చుకుంటారు. గతంలో అపజయాన్ని గుర్తుకు తెచ్చుకొని నిరుత్సాహపడకుండా ఓపికతో ముందుకు సాగి తమ లక్ష్యం సాధించడానికి ప్రయత్నిస్తారు. సాంప్రదాయాల మీద మక్కువ ఎక్కువ. వీరు ఒకరిని విమర్శించడం, చెడుగా మాట్లాడడం చేయరు. వృత్తి, ఉద్యోగముల పట్ల శ్రద్ధ చూపిస్తారు. వీరు ఎవరికీ అడగకుండా సలహాలు ఇవ్వరు. భవిష్యత్తు మీద శ్రద్ధ చూపిస్తారు. భవిష్యత్తు కోసం డబ్బు దాచిపెడతారు. కనిపించని సోమరితనం కలవారు. వీరికి తెలిసిన విషయం లోకానికి తెలియదని పెద్దగా చాటి చెప్పి సంతృప్తి పొందుతారు. వీరికి స్త్రీవాంఛ అధికము. ధర్మబుద్ధి లేకున్నాను ఉన్నట్లు పైకి కనిపించెదరు. అధిక తిండి వల్ల అనారోగ్యం కలుగుచుండును. సామాన్యంగా ఇతరులను మెచ్చుకోరు. అందరినీ తక్కువగా అంచనా వేసెదరు. చదువులో పై స్థాయికి రాలేరు. కష్టజీవిగా కనిపించరు. సంపన్నుల వలె కనిపించి ఇబ్బందులు పడతారు. వ్యాపార దక్షత కలిగియుందురు. వృద్ధాప్యమున మరొకరిపై ఆధారపడవలసి వచ్చును.